జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం జూలై మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో పంచమ స్థానంలోని శని భగవానుడి యొక్క గమనం, అది కూడా వక్రగమనం. మరోవైపు గోచార పరిస్థితులు ఓ రకంగా ఉంటే, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం ఇది బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. తులారాశి జాతకులకి యోగదాయకమైనటువంటి కాలం నడుస్తుంది. ఎంతో కాలంగా నేను చెబుతూ ఉన్నటువంటి మాట, గోచార పరిస్థితులకే కాదు, ఎవరికీ అంతుబట్టనటువంటి యోగదాయకమైనటువంటి స్థితి తులారాశి వారి యొక్క జాతకంలో నడుస్తుంది అనటంలో ఎటువంటి అనుమానం కూడా లేదు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు సాధిస్తారు. ఇప్పటి వరకు స్థిరత్వం లేనటువంటి వృత్తి ఉద్యోగం లేనటువంటి మీకు స్థిరమైనటువంటి ఉద్యోగం తప్పనిసరిగా లభించేటువంటి అవకాశం ఉంది. కార్యాలయంలో పై అధికారుల యొక్క మన్ననల్ని మీరు పొందుతారు. సహచర ఉద్యోగుల యొక్క తోడ్పాటు కూడా మీకు లభించేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతులు తప్పనిసరిగా మీకు వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. ప్రత్యేకించి స్థాన చలనానికి ఎక్కువగా సంభావ్యత ఉంది. మీరు నివాసం ఉన్నటువంటి ప్రాంతం అవ్వచ్చు, మీరు చేసే వృత్తి ఉద్యోగం అవ్వచ్చు, మీకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి విషయాల్లో తప్పనిసరిగా నిర్ణయాలు తీసుకోవటం, వాటిలో కొత్త మార్పులకు శ్రీకారం చుట్టడం అనివార్యమయ్యేటువంటి అవకాశం కలుగుతున్నట్టుగా మనం భావన చేయొచ్చు. దైనందిన జీవితానికి సంబంధించి యోగదాయకమైనటువంటి ఫలితాలు ఎప్పుడైతే కలుగుతూ ఉంటాయో అదే సందర్భంలో మనమంటే గిట్టని వాళ్ళు, పైగా మన వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులతో కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల్ని మనం ఎదుర్కొంటూ ఉన్నట్టుగా మనం భావన చేస్తూ ఉండొచ్చు. మీ దైనందిన జీవితంలో ఎవరైతే మీ రక్త సంబంధికులు, సహోదర సహోదరి వర్గంగా భావన చేస్తుంటారో వారికి మీకు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ కొన్ని విషయాల్లో మీరు సాధించేటువంటి ప్రగతిని చూసో, మీ అభివృద్ధిని చూసో వాళ్ళు మిమ్మల్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేయటము, మీకు వాళ్ళ వల్ల ఏదైనా ఇబ్బంది కలగటమో జరిగేటువంటి అవకాశం ఉంది. మానసికంగా మీరు చాలా బాధపడతారు.
సన్నిహితమైన వ్యక్తులు మనం ఏదైనా సాధిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు గొప్పగా చూడాలి తప్ప మన యొక్క అభివృద్ధికి వాళ్ళు ఆటంకం కారాదు. కానీ కొన్ని విషయాల్లో రక్త సంబంధీకుల వల్ల ఏవైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనా భగవంతుడున్నాడనో, కాలం ఉందనో మీ కాళ్ల మీద మీరు నిలబడుతూ స్వయం కృషి చేత ఇంతకాలం సాధించినటువంటి అద్భుతమైనటువంటి విజయాలకు తోడు మరిన్ని అద్భుతాలను మీరు సాధించబోతున్నారు. సంతానపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో యోగదాయకమైనటువంటి స్థితిగతులకు కారణమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ జీవితం ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో గ్రంథులకు సంబంధించినటువంటి ఏదైనా ఆరోగ్య సమస్య గనక మీ శరీరంలో వస్తే అది ఎంత చిన్నదైనప్పటికీ కూడా వైద్య సంబంధమైనటువంటి తక్షణ సహకారం తీసుకోవటం చెప్పదగిన సూచన. దీర్ఘకాలికంగా కొన్ని విషయాలు నిర్లక్ష్యం చేయటం వల్ల అవి శస్త్రచికిత్స వరకు వెళ్ళొచ్చు. ఇది మానసికమైనటువంటి ఆందోళనకి కారణమయ్యేటువంటి చర్యగా మనం చెప్పచ్చు. కొన్ని విషయాల్లో నమ్మినటువంటి వ్యక్తులు, విశ్వసించినటువంటి వ్యక్తులు, మన వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు కూడా మాట తప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది మానసికంగా ఆందోళనకి కారణమయ్యేటువంటి అంశం. ఈ రాశిలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకి అద్భుతంగా ఉంది. యోగదాయకమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగులు అవ్వచ్చు, పోటీ పరీక్షలు రాస్తున్న వాళ్ళకి యోగదాయకంగా ఉంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని కూడా తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. విశేషించి కళ్యాణ గడియల కోసం ఎదురు చూస్తున్న వధూవరులకి అనుకూలవంతమైనటువంటి కాలం. రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి యోగదాయకమైనటువంటి దశలు జరుగుతున్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంతో కాలంగా ఈ రాశి జాతకులకి నేను చెబుతున్నటువంటి అంశం, రాజయోగ కారకమైనటువంటి దశలు మీ యొక్క జాతకంలో నడుస్తూ ఉన్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉండబోతున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి దానికంటే కూడా యోగదాయకమైనటువంటి రెట్టింపు ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మరింతగా పొందడానికి ఇలవేల్పు దేవతా స్వరూపాలని ఆరాధన చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒక ఇలవేల్పు కరుణ ఉంటే చాలు, జాతకంలోని ఇబ్బందికరమైనటువంటి గ్రహగతులు సైతం సానుకూలంగా మార్చగలిగినటువంటి స్థితి ఇలవేల్పు దేవతా స్వరూపాలకి తప్పకుండా ఉంటుంది. ప్రత్యేకించి మీరు నివాసం ఉంటున్నటువంటి గృహము లేదా ఇల్లు ఉన్నటువంటి ప్రాంతానికి దగ్గరలో ఏదైనా గ్రామదేవతా స్వరూపమైనటువంటి అమ్మవారు ఉన్నట్టయితే అమ్మవారికి చేసేటువంటి పాల పొంగళ్ళు, అమ్మవారికి వేసేటువంటి నిమ్మ ఫలాల యొక్క మాల విశేషవంతమైన అనుకూలవంతమైనటువంటి ప్రభావాలకు కారణమవుతుంటాయి. మన ఇంట్లో వాస్తు దోషం ఉండొచ్చు, జాతకంలో గ్రహగతుల వల్ల దోషం ఉండవచ్చు, ధనం నిలబడలేకపోతుండొచ్చు, విపత్కరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నప్పటికీ మీ గృహము లేదా ఉన్నటువంటి స్థానానికి సమీపంలోని గ్రామదేవతా స్వరూపమైనటువంటి అమ్మవారిని ఆరాధన చేస్తే చాలు, జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.